ఒక అందమైన ఊరిలో కాంతమ్మ మరియు తన కొడుకు రాము, తన కోడలు లత ముగ్గురు కలిసి ఉండేవారు. లతకు రాముకు కొత్తగా పెళ్ళైతుంది. కాంతమ్మకు వాళ్ళ పెళ్ళంటే అస్సలు ఇష్టం లేదు. కాంతమ్మకు తన కొడుక్కు మంచి ఉన్న వాళ్ళ సంబంధం ఇచ్చి చేయాలని ఉండేది. ఇక కాంతమ్మ వాళ్ళని అస్సలు పట్టించుకునేది కాదు. రాము లతను చాలా బాగా ప్రేమగా చూసుకునేవాడు.
లత, నువ్వు అమ్మ గురించి ఏమీ పట్టించుకోకు, సరేనా? అమ్మ అలాగే మాట్లాడుతుంది. నేను నిన్ను బాగా చూసుకుంటాను కదా, నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకు.
ఏమండోయ్ కోడలు గారు, మీరేమైనా మహారాణి అనుకుంటున్నారా? పొద్దున్నే లేవడం, తినడం, పడుకోవడం ఇదే సరిపోతుందా? నువ్వైనా బంగారు కుండలు తెచ్చావనుకున్నావా, గుడ్లు పెట్టావనుకుంటున్నావా?
ఇక కాంతమ్మ ఈ విధంగా రోజు లతని బాధ పెడుతూ ఉండేది. కానీ లత మాత్రం కాంతమ్మ గురించి రాముకు అస్సలు చెప్పకపోయేది. ఇక అలానే రోజులు గడుస్తూ ఉండేవి. లత రాము ముందు కాంతమ్మ ఏమీ తెలియనట్టు ఉండేది. కానీ బాధ మొత్తం లతని పెట్టేది కాంతమ్మ.
ఛీ, అంతా నాశనం చేసావు కదనే. నా కొడుకు మంచి సంబంధం వచ్చేది, బంగారు గుడ్లు లాంటి సంబంధం అంతా పోగొట్టావు.
ఇవన్నీ మనసులో పెట్టుకున్న లత ఒకరోజు రాత్రి మాంత్రికుడిని కలవడానికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తుంది.
ఏవండి, నాకు బంగారు గుడ్లు పెట్టే శక్తులు ఇవ్వండి. మా అత్తయ్య గారు పొద్దున లేచినప్పటి నుండి పడుకునే వరకు బంగారు గుడ్లు బంగారు గుడ్లు అని అంటుంది.
అనగానే ఆ తాంత్రికుడు ఒక బంగారు గుడ్డును లతకు ఇచ్చి, నువ్వు ఎప్పుడైతే బంగారు గుడ్లు అని మీ అత్తయ్య అంటుందో అప్పుడు దీనిని తీసుకొని బంగారు గుడ్లు కావాలి అను, అంతే బంగారు గుడ్లు వస్తాయి. అలా అనగానే లత ఇంటికి వెళ్ళి మొదలు పెడుతుంది. బంగారు గుడ్లు అనగానే ఇక బంగారు గుడ్లు మొదలవుతూనే ఉంటాయి. అదంతా గమనించిన రాము వచ్చి ఇలా అడుగుతాడు.
లత, ఏంటి ఈ వింతలు మన ఇంట్లో జరుగుతున్నాయి? ఇలా ఎందుకు అవుతుంది? అయినా ఈ బంగారు గుడ్లన్నీ ఎక్కడి నుండి వచ్చాయి?
ఇక లత జరిగిన విషయం అంతా రాముకు చెప్తుంది. ఇక రాము వాళ్ళ అమ్మని మందలిస్తాడు మరియు లతను కూడా పిచ్చి వేషాలు మానుకోమని తిడతాడు. తర్వాత అందరూ తీరిగ్గా కూర్చొని నవ్వుతారు లత చేసిన పనికి. మరి మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Bye, thank you to all.